అంటే కృష్ణ గారు, ఇక్కడ ఈ ఎలక్షన్స్ అంటే చాలా డబ్బుతో కూడుకున్న వ్యవహారం. ఎమ్మెల్యే కంటే ఒక లెక్క, ఎంపీ కంటే ఒక లెక్క. ఇక్కడ క్యాస్ట్ కాదు, ఇప్పుడు క్యాష్ అన్నది ప్రధానంగా చూసే పరిస్థితి ఏ పార్టీ అయినా సరే, అది ఏ పార్టీ అయినా నిర్మోహమాటంగా చెప్పచ్చు.
Cash to cash
cash తర్వాత అండి, ముందు క్యాష్ ఉంటే తర్వాత క్యాష్ చూస్తున్నారు.
రెండుని.
రెండు ఉండాలి, ముందు క్యాష్ ఉండాలి. సో దాని ప్రాతిపదిక తీసుకుంటే ఎంతకైనా మీరు ముందుకెళ్ళే అవకాశం ఉందా ఈ ఎలక్షన్కి? టికెట్ డిసైడ్ చేస్తే
మీరేమనుకుంటున్నారు? నేను వెళ్ళగలను అనుకుంటున్నారా? ఆ కెపాసిటీ నాకు ఉందనుకుంటున్నారా?
నేనేమనుకున్నది ఇంపార్టెంట్ కాదు, ప్రజలకి మీరేమనుకుంటున్నారు?
కాదు, నేను అలా వెళ్ళగలనని, వెళ్ళలేనేమో అని మీరు అనుకుంటున్నారా?
ఆహా, కాదండి, జనరల్గా మీ ఒపీనియన్ ఏంటి? దేనికైనా తెగించే మనస్తత్వమే కదా మీది.
అవును, దేనికైనా మీరే అన్నారు కదా, ఎస్, దేనికైనా తెగించేవాడు, తెగించడం, ఎస్, తెగిస్తాం.
Ready to fight.
Ready to fight if I'm given opportunity by అదే party, Telugu Desam party high command, అంతే, రెడీ టు ఫైట్.
సో అంటే ఇప్పుడు రకరకాలుగా పార్టీలో ఇబ్బందులు. మొన్న భారతీయ జనతా పార్టీతో నాయకుల అధినాయకత్వంతో చంద్రబాబు నాయుడు గారు కూర్చున్న తర్వాత ఇప్పుడు వచ్చి ఆయన అమరావతి వరకు కూడా రాలేదు, ఇంట్లోనే కూర్చుని ఎక్సర్సైజ్ మొదలుపెట్టారు ఎలక్షన్స్ ప్రాసెస్ సంబంధించి. ఒక రకమైన ఆందోళనకరమైన వాతావరణం ఇటు తెలుగుదేశం శిబిరాల్లో ఉంది. అసలు ఏం జరుగుతుంది సార్ పార్టీలో?
ఇది ఏం జరుగుతుంది, రకరకాల ఊహాగానాలు వస్తున్నాయండి. అది ఏదైనా ఒక క్లారిటీ వచ్చేదాకా ఎవరికి ఏం తెలియదు, అన్ని ఊహాగానాలే. ఇది ఎవరికి కూడా తెలియదు. ఎవరు నాకు తెలుసు అనుకోవడం అనేది ఎవరు పెద్ద పెద్ద నాయకులు చెప్పినా కానీ వాళ్ళకి కూడా తెలియదు. ఎవరైనా తెలుసు అని చెప్పినా నమ్మొద్దు. టీవీలో వచ్చే వార్తలు కూడా అసలు ఏ ఊహాగానాలు అవి కూడా. Until that words decisions come from the mouth of Chandrababu Naidu garu, లేకపోతే అక్కడ వాళ్ళు మిగతా పార్టీ వాళ్ళు, అంతేగాని ఏదో ఊహాగానాలు తావలేదు. ఏదైనా ఒక మంచి నిర్ణయమే తీసుకుంటాడు చంద్రబాబు నాయుడు గారు అని మనం అనుకుంటాం.
సో ఆయన మంచి నిర్ణయం తీసుకుంటారు, ఎవరైనా ఏ పార్టీ అయినా వాళ్ళ పార్టీ కోసం తీసుకుంటారు, ఓకే. కాకపోతే ఇక్కడ భారతీయ జనతా పార్టీ నుంచి హెవీ ప్రెషర్ ఉంది. వాళ్ళు చాలా వాళ్ళ పరిమితికి మించి సీట్లు అడుగుతున్నారు. వాళ్ళకి వచ్చిన ఓట్ షేర్ కాకుండా janasena కూడా అలాగే సీట్లు అడుగుతున్నారు, ఎంపీ సీట్లు కావచ్చు, ఎమ్మెల్యే సీట్లు కావచ్చు అన్నది ఇప్పుడు సంక్షోభం ఒక రకంగా ఎదుర్కొంటున్నారు. కానీ ఖచ్చితంగా పొత్తు ఉండాల్సిన అవసరాన్ని మీ అధినేత భావిస్తున్నారు. అంటే రకరకాల ఈక్వేషన్స్ ఆయన లెక్కలు ఆయనకున్నాయి. ఈ సందిగ్ధంలో తెలుగుదేశం పార్టీ మీడియాగా ప్రచారంలో ఉన్న ఈనాడు కావచ్చు, జ్యోతి అయితే వాళ్ళు ఇప్పటికీ రాస్తున్నారనుకోండి, ఈనాడులో అమిత్ షా స్టేట్మెంట్ ఒక్కటి తప్ప పేపర్లో ఎక్కడా కూడా ఈ పొత్తులకు సంబంధించి కానీ దీని గురించి కానీ ఏమీ రాయలేదు. దీన్ని ఎలా చూడాలి?
గతంలో అయితే మీరు అడిగిన దానికి నేను కొండ బద్దలు కొట్టినట్టు జవాబు చెప్పేవాడిని. ఇప్పుడైతే I have no comment.
సో ఇప్పుడు లోకల్గా వద్దామండి. మళ్ళీ లోకల్గా తాజాగా ఇప్పుడు ఆదిరెడ్డి వాసు ప్రకటించారు, ఆదిరెడ్డి కుటుంబానికి టికెట్ అంటే. సో ఎక్కడైనా పార్టీలో మా పార్టీ వరకు వచ్చి చంద్రబాబు నాయుడు, లోకేష్ ప్రకటిస్తారు, మాకు ఒక గౌరవం ఇచ్చారు, మాలో మేము తేల్చుకుంటాం, దీన్ని ఎలా చూడాలి?
వాళ్ళనే అడగండి మీరు, నేనేం చెప్పను దానికి సమాధానం. అది అంతే, అది ఎంత సబబుగా ఉందా లేదనేది వాళ్ళే అతనే మీకు చెప్పిన అయినా చెప్పాలి, నేను చెప్పేది ఏం లేదు దాంట్లో.
సో అంటే ఆ కుటుంబంలో ఎవరికి టికెట్ టిక్ పెట్టారన్నది మీ అభిప్రాయం sir?
I don't know అండి, I don't know.
అంటే అంతవరకు రాలేదంటారు
నాకు తెలియదు. నేను అసలు I'm not interested in that. నేను దాంట్లో నేను ఎవరికి టికెట్ ఇచ్చారనేది నేను అనుకోలేదు. పార్టీ ఎవరికి టికెట్ ఇచ్చినా పార్టీ గెలిపించాలి అంతే. నేను వాళ్ళంటే నేను యాక్చువల్గా నిజం చెప్పాలంటే adireddy bhavani గారు ఆవిడ ఎర్రనాయుడు గారు అమ్మాయిగా మేము చాలా గౌరవిస్తాను, అభిమానిస్తాను కూడా అమ్మాయి. ఇప్పుడు మరి వాళ్ళు వాసు తిరుగుతున్నాడు కాబట్టి ఏమో I don't know ఎవరికి చంద్రబాబు నాయుడు గారు మరి ఏం చేస్తున్నారో అది తెలియదు. కాకపోతే ఇది మా కుటుంబంలో తేల్చుకుంటాం అనేది అది ఎంతవరకు కరెక్టో కాదనేది అతను వాళ్ళే నిర్ణయించుకోవాలి. అంతకుమించి నేను కామెంట్ చేయదలుచుకోలేదు దాని మీద.
కృష్ణ గారు మీరు చెప్పండి, ఎవరికి ఇవ్వాలి టికెట్ అని వాళ్ళిద్దరిని భార్య భర్తలు ఇద్దరులో ఎవరికి ఇవ్వమంటావు అని చెప్పంటే ఏమని చెప్తారు?
భార్యాభర్తల మధ్యలో ఆ తగు మధ్య మనం దూరడం ఎందుకంటే చెప్పిన రామనారాయణ గారు, అది ఎందుకంటే చాలా డెలికేట్ ఇష్యూ, అది ఆడపిల్ల సంబంధించిన చాలా డెలికేట్ ఇష్యూ అది. So let us not poke our nose into that affairs, let them decide.
ఇది ఎందుకు అడుగుతున్నానంటే
అది యాక్చువల్ నేను చెప్పేది ఒకటే, అది పార్టీ రాజకీయం అనేది ఒక కుటుంబ వ్యవహారం కాదని మాత్రం నేను చెప్పగలను.
ఇది ఎందుకు నేను అడుగుతానంటే ఇటీవల ఫస్ట్ ఆదిరెడ్డి వాసు అభ్యర్థి మీకు అనే ఐవీఆర్ సర్వే ఒకటి నడిచింది పార్టీలో, మీ చంద్రబాబు నాయుడు గారి వాయిస్తో వచ్చిన కాల్స్ అందరికీ వచ్చాయి. సో కట్ చేస్తే 15 రోజుల తర్వాత adireddy bhavani అయితే ఎట్లా ఉంటుందని మళ్ళీ వచ్చింది. దీన్ని ఎలా చూడాలి
ఏం పేపర్లో చూసింది నేను, నాకు తెలుసు, పేపర్లో చూసిందే నాకు తెలుసు. అయితే నాకు అంటే ఒక పార్టీ ఒక నాయకుడిగా కాకుండా జనరల్ సెక్రటరీగా కాకుండా ఒక కార్యకర్తగా చెప్పాలంటే I have no belief in this IVR survey. అది ఎందుకంటే అది ఎలా కావాలితే అలా వస్తుంది. అది నా గతంలో నాకు అనుభవం ఉంది దాంట్లో.
కృష్ణ గారు? అంటే పార్టీ ఇంకా సందిగ్ధంలో ఉందా ఎవరికి ఇవ్వాలి అన్నది?
మేబీ అంతేగా ఇప్పుడు, ఎందుకంటే ఫస్ట్ అలాగే వచ్చింది. ఇప్పుడు అంతేగా, ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇంటర్వ్యూ మీరు చెప్పినట్టు మమ్మల్ని తేల్చుకోమన్నారు అంటే దాన్ని బట్టి అర్థం ఏంటి, తేల్చలేదనే కదా వ్యవహారం. Let them decide. అంటే నా భార్యాభర్తల విషయంలో మనం మాట్లాడడం, ఎందుకంటే ఆడపిల్ల అక్కడ ఏమన్నా మా గురువు గారు అరుణాయుడు గారు అమ్మాయి, నేను ఆవిడ గురించి మనం ఆ విషయంలో డెలికేట్ విషయంలో మనం తలదూర్చకూడదు.
ఆ విషయాలు ఎవరికి
వాళ్ళు let them decide.
Sir ఆవిడే లాస్ట్ టైం నేను నుంచి ఉన్నారు, నా భర్త సపోర్ట్ చేశారు, ఇప్పుడు ఆయన నుంచుంటారు, మీరు అందరూ సపోర్ట్ చేయండి అని ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. మళ్ళీ ఏంటి కాంట్రడిక్షన్ అంటే పార్టీకి చెప్పలేదా ఆ విషయం ఆవిడ?
ఒకసారి మీకు గుర్తుందో లేదో, చంద్రబాబు నాయుడు గారే ఓ ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చి ఎవరి మట్టు కావాలి నాదే టికెట్ అని మీరు ఎవరి మట్టుకు అనౌన్స్ చేసుకోవడం కరెక్ట్ కాదని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అది నాకు గుర్తుంది. నాకు అది ఇదే సినిమా టికెట్ కాదండి, ఎవరి మట్టు కావాలి మీరు నేను వెళ్ళను, మా పక్కన మా నాని వెళ్తాడు లేదా రామనారాయణ వెళ్తాడు, ఈ సినిమా నా బదులు అంటే అంటానికి ఇది సినిమా టికెట్ కాదు ఇది.
సో కృష్ణ గారు అంటే మీ వ్యూహం ఏంటి? ఒకవేళ పార్టీ నిర్ణయించింది, టికెట్ ఇచ్చింది అంటే మా అందరికన్నా హ్యాపీ ఎవరికి ఉండదు అనుకోండి, ఎందుకంటే మీతో బాగా సన్నిహితంగా ఉంటాం. కానీ ఎట్లాంటి వ్యూహంతో మీరు ఎలక్షన్ దిగుతారు?
అప్పుడే ఎందుకు ఇది ఆలు లేదు చూలు లేదు, కొడుకు పేరు సోమలింగం గారు.
మీ అభిమానులు ఆనందపడతారు కదా,
నా అభిమానులే నన్ను గెలిపిస్తారు.
వాళ్ళ ఆనందం కోసం కదా మీరు ఈ మాట్లాడారు కదా అసలు.
ఎస్, నా అభిమానులు, నా శ్రేయోభిలాషులు, నేనంటే బాగా లైక్ చేసేవాళ్ళు మొత్తం ఇప్పుడు ఎవరైతే మాట్లాడుతున్నారో అన్ని పార్టీలోనే ఉన్నారు. కొన్ని కొన్ని కారణాలతో మా కొంతమంది వ్యక్తుల మూలాన మా పార్టీ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళందరూ కూడా నాతోటే ఉన్నారనే సంగతి మీకు తెలుసు. మన నా ఏ మీటింగ్ పెట్టినా వస్తూ ఉంటారు వాళ్ళందరూ కూడా. సో వాళ్ళే గెలిపిస్తారు, చూద్దాం.
Okay, thank you very much. ఇంక ఫైనల్గా మీరు ఏది చెప్పేదలుచుకునేదని ఉందా?
నేను చెప్పేదే లేదు, తెలుగుదేశం పార్టీ రావాలి ఖచ్చితంగా. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రానికి దిశ దశ ఉంటాయి, లేకపోతే అంధకార బంధనం అయిపోద్ది, వాళ్ళ భవిష్యత్తు అనేది ఉండదు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ రాకపోతే. అంతమించి చెప్పేదే లేదు.
Thank you very much. ఇదే ganni krishna గారు మనసు విప్పి మాట్లాడిన అంశాలు, అనేక అంశాలు నిర్భయంగా నిర్మోహమాటంగా చెప్పే మనుషుల్లో ఎక్కువగా ముఖ్యంగా తెలుగుదేశం నాయకులు ఆయన ఒకరు. ఆయన తాజాగా ఇచ్చిన ఇంటర్వ్యూ కూడా చాలా అంతర్గత పార్టీ విషయాలు కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. Thank you very much Krishna గారు. మరోసారి మళ్ళీ మిమ్మల్ని కలుద్దాం. ఇది East news కోసం రామనారాయణ. Thank you.